మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం షెడ్యూల్ కులాల అభివృద్ధికి యాభై రెండు మంది లబ్ధిదారులకు రెండు మిషన్లు, ముప్పై ఐదు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయల చెక్కు లబ్ధిదారులకు అందించారని, వాటితో మెటీరియల్స్ తీసుకోవడానికి అనుగుణంగా ఉపయోగపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Penta Rajaiah, vice chairman Gajula Mukesh Goud, Hajipur M P P Mandapalli Swarnalatha Srinivas, vice M P P Ramadevi, A M C chairman Palle Bhumesh, PACS chairman Sandela Venkatesh, Kotapalli M P P Mantri Surekharamaiah, councillor Sudamalla Harikrishna, Durgam Rajesh, Ghouse, S C corporation అధికారులు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఎంపీపీ మేడం గారికి గైడ్లైన్స్ ప్రకారంగా మిషన్లు మళ్ళీ ఈ పంపిణీ కూడా వస్తుంది మీకు. వీటితో పాటుగా మీకు చెప్పారు మాకు. అయినా సరే మీరు తెచ్చుకోవాలి. మేము ప్రతి ఒక్కరి పార్ట్నర్ కూడా మీరు మినిమం సబ్సిడీ కావాలి అని మీరు సబ్సిడీ అమౌంట్ మీరు దీంట్లో మళ్ళీ ఎవరికి లోన్ కట్టించుకుంటే మిమ్మల్ని చూసి ఇంకా ముందు ముందు అవన్నీ మంచిగా చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా కట్టించుకుంటేనే మనము మన
సంవత్సరంలో దరఖాస్తు చేసుకున్న వారికి కుట్టు మిషన్ ఎంబ్రాయిడింగ్ ఒక కౌన్సిలర్స్ ఇతర మరి ముఖ్య ఇవ్వాల్సిన బాధ్యత అది తీసుకున్న వస్తువు ఏదైనా పది కాలం పాటు ఉండే దిశగా మనం దానం చేసుకోవాలి. నాణ్యత లోపం ఉంటే ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళే రెస్పాన్సిబిలిటీ. ఏమా ఇప్పుడు మిషన్ అంటే సివింగ్ మిషన్
ఒకళ్ళు పట్టండి, రెండు
పిలవండి వాళ్ళు ఆగిపోయింది వాళ్ళు
రెండు ఉండే వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక
పిలువు.
సార్ కోటపల్లి పిలవండి సార్, కోటపల్లి పిలవండి ఎంపీపీ గారిని.
ఈ కంప్యూటర్ రాసింది కంప్యూటర్ అది కంప్యూటర్.
ప్రపోజ్ చేసేటి లక్ష రెండు లక్షలు నీ జిల్లాలో నువ్వు అన్ని ప్రపోజ్ చేసేటి ఇటువంటి అవకతవకలు లేకుండా క్రమశిక్షణగా ఆ రకంగా నువ్వు కొంచెం వీడిగా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు షెడ్యూల్డ్ కులాల వారికి ముఖ్యంగా ఏది కుట్టు మిషన్ పంపిణీ చేసే కార్యక్రమం ఆ ప్రభుత్వం కూడా ఇది ఎయిటీన్ నైన్టీన్లో అప్లై చేసిన సందర్భంలో ఒక్కొక్క మిషన్ కాస్ట్ అంటే మిషన్ కొంత క్యాష్ కూడా యాభై వేల వర్త్ గల మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎంబ్రాయిడింగ్ మిషన్ సంబంధించి అధికారులతో చెప్పి ఈడీ ఎస్సీ గారితో చెప్పడం జరిగింది. వాళ్ళకి ఎంబ్రాయిడింగ్ అవగాహన లేదు కాబట్టి డెఫినెట్గా ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం మనకు ఖచ్చితంగా పెట్టాలను. ఆ ఐటమ్ గిట్ట సపోజ్ ఇచ్చిన ఐటమ్ గిట్ట స్టాండర్డ్ లేకపోతే అవసరమైతే అవసరమైతే వాళ్ళు లబ్ధిదారులు ఇది మాకు స్టాండర్డ్ లేదంటే మళ్ళీ కంపెనీకి పంపించి వాళ్ళు ఆ ఒకవేళ రేట్ విషయంలో డిఫరెన్స్ ఉన్నా ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేసే దిశగా ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత, ఖచ్చితంగా నా దృష్టి తీసుకొస్తే చేసే కార్యక్రమం. ప్రభుత్వం కూడా ఒకనాడు ఐదు వేలు పదివేలు మిషన్ ఇచ్చారు. ఇలా ఇంత ఐటమ్ ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా దాన్ని దాన్నే అది ఆ కుట్టు మిషన్ చేసుకుంటూ లబ్ధి పొంది ఆ కుటుంబం బాగుపడే దిశగా ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇది ప్రభుత్వాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రత్యేకంగా ధన్యవాదాలు.